Hello friends, నేను my home డ్రైవర్ని. నా వెహికల్ నెంబరు 0481. ఈ తమ్ముడు దామరచర్ల వచ్చిన దామరచర్ల విలేజ్ అంట. బస్సులో వాళ్ళ అమ్మ, అతను, మీ అన్నయ్య ఉండా, వాళ్ళ తమ్ముడు అందరూ కలిసి బస్సులో ఊరు ప్రయాణం పోయేస్తురట. హాలియా దాటిన తర్వాత తమ్ముడు ప్యాస్ పోద్దామని బస్సు ఆపితే దిగాడట. వాళ్ళ తల్లిదండ్రులు దాన్ని అబ్జర్వ్ చేయలేదు, బస్సు వెళ్ళిపోయింది. చీకట్లో నడుచుకుంటూ వస్తుండు. ఇప్పుడు తెల్లవారుజామున 3:30 4 వస్తుంది టైము. ఏంద్రా బాబు ఒక్కనే చీకట్లో నడుచుకుంటా పోతున్నావు ఏంటంటే, మూత్రం పోద్దామని దిగిన అంకుల్ బస్సు, ఆ బస్సు వెళ్ళిపోయింది, మా వాళ్ళు ఎవరు నన్ను చూడలేదు, బస్సు వెళ్ళిపోయిందని చెప్తుండు. దయచేసి దామరచర్ల గ్రూపు ఏమన్నా ఉంటే ఆ గ్రూప్లో మీ డాడీ పేరు ఏంద్రా చిన్న? ఇంటి పేరేంటిది? ఎలకచర్ల. ఎలకచర్ల మహేష్. మీ మమ్మీ పేరు? సరోజ దంపతుల కొడుకంట. దామరచర్ల గ్రూప్కి దయచేసి పంపించి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే పంపించగలరు. అట్లే ముందు త్రిపురారం దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గర అక్కడికి తీసుకెళ్ళి వదులుదాం అనుకుంటున్నా. ఇంకా త్వరగా గ్రూపులో పెడితే తొందరగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి పెడుతున్నాను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9704860048.